హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మేము చెప్పింది నిజమని మీరు నమ్మటానికి అమ్మవారి మీద ప్రమాణం చేయమన్నా చేస్తాను అత్తయ్య అని అవని చెప్పడంతో ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. నిహారిక మాత్రం దొంగ ప్రమాణాలకి విలువేముంటుంది అని నిహారిక అంటూ ఉండగా, అలాంటి ప్రమాణాలు మీరు చేస్తారు అని అవని అంటుంది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడకవని అని కిట్టు అంటుంటే, అలా మాట్లాడుతుంది మీరు అని శ్రీకర్ అంటాడు. అలా మాట్లాడుతుంది మీరే అని శ్రీకర్ కిట్టు ఇద్దరు గొడవ పడుతూ ఉండగా ఇక వేదవతి ఇక ఆపండి అని పెద్దగా అరుస్తూ, ఎవరు నిజమో ఎవరు అబద్ధమో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. ఇన్ని రోజులు మా కళ్ళ ముందు ఉన్న అక్షయ మా మనవరాలని ఎలా నమ్మగలుగుతాం? ఆ విధంగా నమ్మటానికి ఆధారాలేవి, సాక్ష్యాలేవి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అంతలో అక్కడికి స్వామీజీ గారు వచ్చి, అక్షయ మీ మనవరాలు ప్రసాదరావు గారు అని చెప్పడంతో వేదవతి ప్రసాద్ తో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఈ గురువు గారు లోపలికి వచ్చి, అక్షయ మీ మనవరాలు వేదవతి, అమ్మవారి అంశతో నీ జాతకంతో పుట్టిన మనవరాలు అక్షయే అని గురువు గారు చెప్తూ ఉండగా, ఈ స్వామీజీ గారు చెప్తే పెద్ద ఆవిడ ఈజీగా నమ్మేస్తుంది అని నిహారిక మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా, అవని వాళ్ళు మీతో ఆ నిజం చెప్పుకోకపోవడానికి ఒక కారణం ఉంది. ఏంటంటే అక్షయ అవనిని అమ్మ అని పిలిస్తే ప్రాణగండం ఉంది. అందుకే ఈ రోజు గుడిలో ప్రాణగండ నివారణ యాగాన్ని జరిపించాం. దోషం తొలగిపోయింది. అందుకే ఇంటికి వెళ్లి నిజాల్ని నిర్భయంగా చెప్పేమని పంపించాం. మీరు అంత తొందరగా నమ్మరని, ఒకవేళ నమ్మినా ఈ నిహారిక మీ నమ్మకాన్ని బలహీనపరుస్తుంది అని అనుమానంతోనే నేను ఇక్కడికి వచ్చాను. అవని అమ్మవారి మీద ఒట్టు వేస్తానన్నా కూడా మీరు నమ్మలేదు. పోనీ నన్ను ఆ పరమేశ్వరుడి మీద ఒట్టు వేయమంటారా అని గురువు గారు అడుగుతూ ఉండగా, అయ్యో మీతో ఒట్టు వేయించుకుని నమ్మితే ఇక భూమి మీద నమ్మకం అనే మాటే ఉండదు, చచ్చిపోతుంది. మిమ్మల్ని అనుమానిస్తే మాకు పుట్టగతులే ఉండవు అని వేదవతి అంటుంది. అవును గురువు గారు, ఎన్నో సంవత్సరాలుగా మీరు మా కుటుంబానికి గురువుగా శ్రేయోభిలాషులా ఉన్నారు. మీ మాట మాకు నమ్మకం మాత్రమే కాదు వేదం కూడా అని ప్రసాదరావు కూడా అంటూ ఉంటారు. ఈ విషయం మీద ఎవరికి ఎటువంటి అపోహలు ఉండనవసరం లేదు. మీ మనవరాల్ని తెచ్చుకోండి, ఆనందంగా పండుగ జరుపుకోండి అని గురువు గారు చెప్తూ ఉండగా ఇక అవని శేఖర్ వెళ్ళి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ గురువు గారు అవని ఓర్పు భూదేవంత, అవని కోప భగభగ వండే సూర్యుడంత. అవనిని ఇబ్బంది పెట్టాలని ఎవరైనా చూశారంటే వారికి అధోగతి తప్పదు, అధపాతాళం తప్పదు అని హెచ్చరించి గురువు గారు అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ ఆ లారీలో వెళ్తూ అవని శేఖర్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అంతలో లోపల డ్రైవర్లు, అన్న వాళ్ళెవరో డబ్బా చూపించుకుని పాపని ఎక్కించుకుని ముంబై తీసుకుని వెళ్ళిపోతున్నాం, మనకి ఏ ప్రాబ్లం రాదు కదా అని అడుగుతుండగా, ఏం ప్రాబ్లం రాదులేరా అని మరొకతను అంటూ ఉంటాడు. అంతలో అక్షయ ఈ పాటికి అవని మేడం గారి కూతురు ఎవరో తెలిసిపోయి ఉంటుంది. ఇన్ని రోజులు ఎక్కడ ఉండిపోయిందో తెలియదు కానీ తను చాలా అదృష్టవంతురాలు, అంత మంచి తల్లిదండ్రులకి బిడ్డ అయింది అని అక్షయ అనుకుంటూ ఉంటుంది. దైవ సర్పం మాత్రం అక్షయాన్ని వదిలిపెట్టి వెళ్లకుండా తనకి వెనకాలే తోడుగా ఉంటుంది. మరోవైపు శ్రీకర్, ఇంతకాలం మనం ఎదురు చూసిన వారసురాలు అక్షయనమ్మ మీ జాతకంతో మా బిడ్డ రూపంలో ఎప్పుడూ ఇంట్లోకి అడుగు పెట్టిందత్తయ్య అని అవని ఇద్దరు కూడా చెప్పడంతో వెంటనే వేదవతి సోఫాలో కుప్పకూలిపోయి అక్షయాని ఎన్నోసార్లు కోపగించుకున్న విషయాన్ని తలుచుకుంటూ ఇదంతా నిజమా కల అన్నట్టుంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా స్వామీజీ గారు చెప్పిన తర్వాత ఇది కల ఎందుకు అవుతుంది వేద అని ప్రసాదరావు అంటాడు. ఇంతకాలం మన మనవరాలు మన కళ్ళ ముందే ఉన్నా గుర్తించలేకపోయామండి అని బాధపడుతూ ఉండగా అవును వేద, ఆ అమ్మవారు మనకి పెద్ద పరీక్ష పెట్టింది అని ప్రసాదరావు అంటాడు. అక్షయని మొదటిసారి చూసినప్పుడు అమ్మవారి రూపం అనుకున్నాను, అదే నిజమైంది అని వేదవతి బాధపడుతూ ఉండగా అత్తయ్య గారు ఇప్పుడు మీ అందరికీ ఒక నిజం చెప్తాను వినండి. అక్షయని నేను మాటి మాటికి అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అని ఎందుకంటున్నానో తెలుసా? అక్షయ పూజ గది నుంచి అమ్మోరు తల్లిలా రావటం నేను నా కళ్ళారా చూశాను కాబట్టి అని పెద్దరాజు చెప్తూ ఉండగా అవునమ్మా, అమ్మవారి రూపంలో అక్షయ మా ఆయనకి దర్శనం ఇచ్చిన రోజే మా ఆయనకి చూపొచ్చింది. ఆ రోజు ఈ విషయం మీ అందరికీ చెప్తాను అన్నాడు, కానీ మీరెవరూ నమ్మరు అని నేనే చెప్పొద్దని అడ్డుపడ్డా అని వసంత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, అక్షయ మన ఇంటి నుంచి వెళ్ళిపోవడం మనందరికీ అరిష్టమా కాదా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. నా మనవరాలని తన గురించి తెలియక ఎన్నిసార్లు అవమానించా, ఎన్ని మాటలు అన్నాను పాపిష్టి దాన్ని అని వేదవతి తల బాదుకుంటూ ఏడుస్తూ ఉండగా మన తొందరపాటు వల్లే అక్షయ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది అని ప్రసాదరావు అంటాడు. ఇక నేను ఎన్ని రకాలుగా చెప్పినా పెద్దావిడ మనసు మార్చలేను, నేను కూడా శృతిలో శృతి కలిపేయడం మంచిది అని మనసులో అనుకుంటూ అక్షయ మీ కూతురని తెలియక ఎంత ఘోరం జరిగిపోయిందని అని నిహారిక అంటూ ఉండగా బంగారం ప్లేట్ మార్చింది, మనం కూడా మార్చితే మంచిది అని కిట్టు కూడా అక్షయ మన ఇంటి వారసురాలని తెలిస్తే అందరం నెత్తిన పెట్టుకుని పూజించుకునే వాళ్ళం అని అంటూ ఉండగా ఇద్దరు రివర్స్ లో గేర్ వేశారు, నేను కూడా రివర్స్ లోనే నడవటం మంచిది అని అనుకుంటూ అక్షయ్ గురించి ముందే తెలుసుంటే అక్షయ్తో గొడవలు పడేదాన్నే కాదు, అక్షయ్ని అక్క అక్క అని పిలుస్తూ ఉండేదాన్ని అని శౌర్య అంటుంది. బాబా, దారిలో అక్షయ కనిపించిందని నేనంటే నేను ఊహించుకున్నాను అని అన్నావు కదా, నేను చూసింది నిజం, మన నుంచి దూరం అయిపోవాలని అనుకుంది, మన బిడ్డని వెనక్కి తెచ్చుకుందాం పద బావా అని అవనిశేఖర్ ఇద్దరు కంగారు పడుతూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉండగా నేను నా మనవరాల్ని చేతులారా నేనే బయటికి గెట్టేసినట్టయింది, ఎంత ఘోరం జరిగిపోయింది, అక్షయ తొందరగా నా కళ్ళ ముందుకు రావాలి అని వేదవతి ఏడుస్తూ ఉండగా అక్షయ గతి ముంబై పాలైపోయినట్టే, ఇక తిరిగి రాదు అని నిహారిక అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయాని చూపిస్తూ ఉంటారు. ఇక డ్రైవర్లు మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. అన్న, నాకు ఒక ఆలోచన వచ్చి మనము ఆ పాపని ఎక్కించుకున్నందుకే మనకి ఊహించినంత డబ్బు వచ్చింది కదా, అదే ఆ పాపని మనం ముంబైలో అమ్మేస్తే ఆ పిల్ల అమ్మోరు తల్లిలా చక్కగా ఉంది, ఆ రూపానికి నాలుగు రూపాయలు ఎక్కువ వస్తాయి కదా, వాళ్ళు ఎవరో ఈ పాపని వదిలించుకోవాలని అనుకున్నారు, తిరిగి వాళ్ళకి సంబంధించిన మనుషుల దగ్గరికి చేరకపోయినా పర్వాలేదు, అందుకే అంగట్లో పెట్టి అమ్మేసుకుందాం అని చెప్తూ ఉండగా అయితే మంచి బేరం దొరికితే అమ్మేసుకుందాం, మన లైఫ్ లో సెటిల్ అయిపోతాయి అని మరొకతను కూడా అంటూ ఇక ఇద్దరు అలా మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా వెళ్తూ ఉంటారు. అక్షయ్ మాత్రం బాధపడుతూనే అలాగే నిలబడి ఉంటుంది. ఇక మరోవైపు శౌర్య, మీరు చెప్పిన విధంగా అక్షయ ముంబైకి చేరుకున్నట్టేనా, లేదంటే మన దరిద్రానికి తిరిగి వెనక్కి వచ్చేస్తుందా అని శౌర్య అడుగుతుండగా షూ, గోడలకి పెద్దరాజు బాగుంటాడు, మనం నెమ్మదిగా మాట్లాడుకోవడం మంచిది అని కిట్టు చెప్తూ ఉండగా అసలు అక్షయ టాపిక్ మాట్లాడకుండా ఉంటే ఇంకా మంచిది అని నిహారిక అంటూ ఉంటుంది. అంతలో అవనీశేఖర్ ఇంటికి చేరుకొని లోపలికి కారు దిగి వస్తూ ఉండగా ఇక పెద్దరాజు వసంత నిహారిక వాళ్ళ దగ్గరికి వెళ్లి అవని వాళ్ళకి అక్షయ కనిపించకూడదని బాగా మొక్కుకున్నట్టున్నారు అని అడుగుతూ ఉంటాడు. కుక్కకి పెత్తనం ఇస్తే కొండలు గెలిగినట్టు అల్లుణ్ణి ఇల్లరికం తీసుకొస్తే ఇలాగే ఉంటుంది. ఇదిగో ఇంటి వారసుల మీద పంచులు వేస్తే అది నీకే ప్రమాదం బావా అని కిట్టు అంటుంటే, మీ అక్క ముందు సామెతలు వేయటం ఆంజనేయుడి ముందు కుప్పిగంతులు వేయటంలా ఉంటుంది, కాస్త చూసి మాట్లాడండి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అంతలో అవని శేఖర్ లోపలికి రావడంతో వేదవతి ప్రసాదరావు గబగబా వచ్చి, నా ఇంటి దేవత జాడేమైనా తెలిసిందా? నా మనవరాల్ని తీసుకొస్తారు అని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నామని అని వేదవతి అంటూ ఉండగా అంతలో రాధాకృష్ణ కిందికి వస్తూ ఉంటాడు. మనసంతా కకలా వికలంగా ఉంది శేఖర్. పెద్దరాజు అన్నట్టుగా మన ఇంటి అమ్మవారిని బయటికి తరిమేసినట్టుగా మనసంతా బాధగా ఉందిరా అని ప్రసాదరావు అంటాడు. అక్షయ్ గురించి చిన్న ఆచూకు కూడా తెలియలేదా అని వేదవతి అడగ, ఊరంతా వెతికామమ్మా, నారాయణరావు గారింటికి కూడా వెళ్ళాము, చివరికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వచ్చాం అని శేఖర్ చెప్తూ ఉండగా, అక్షయ్ వల్ల నాకు ప్రాణం పోయే పరిస్థితి వచ్చిందని తెలిసి కూడా మీరు మాత్రం తన మీద ఎందుకంత ప్రేమను కురిపిస్తున్నారు? మనవరాలు అని తెలియగానే అది చేసిందంతా గొప్పైపోయిందా మీ దృష్టిలో అని రాధ వచ్చి అడుగుతూ ఉంటాడు. చాలా కరెక్ట్ మాట అడిగావు అన్నయ్య అని కిట్టు అంటాడు. అంటే మీలాంటి జాతకం కలదు కాబట్టి మనుషుల్ని హత్య చేసిన అది నేరం కింద పరిగణించబడదా అని రాధ అడుగుతుండగా, ఓ రకంగా బావగారు అడుగుతున్న దాంట్లో కూడా న్యాయం ఉంది కదా అత్తయ్య అని నిహారిక అంటుంది. ఎందుకు లేదు, ఉంది. తప్పు చేసిన వారు ఎవరైనా సరే నానమ్మ క్షమించదు కదా అని శౌరి అంటుంది. ఇక వేదవతి మాత్రం బాగా ఆలోచించిన తర్వాత అక్షయ అలాంటి పని చేసి ఉండదని నా మనసుకి అనిపిస్తుంది అని అంటూ ఉండగా, అంత చిన్నపిల్ల రాధాకృష్ణని ఎందుకు చంపాలి అనుకుంటుంది అని ప్రసాద్ కూడా అంటుంటే, నిన్న అందరం బాధలో ఉండి అక్షయ్ని అనుమానించగానే బాగా ఆలోచిస్తే అక్షయ్ది ఎటువంటి తప్పు లేదు అనిపిస్తుంది అని వసంత్ కూడా అంటూ ఉండగా, అవని ఈ ఇంటి కోసం ఎన్ని త్యాగాలు చేస్తుందో అక్షయ్ కూడా అన్ని త్యాగాలు చేస్తుంది. అత్తగారి ప్రాణాలు కాపాడటం కోసం భవానీ దీక్ష చేస్తుంది. అది ఒకటి చాలు అక్షయ మంచితనం గురించి మాట్లాడుకోవడానికి అని పెద్దరాజు అంటూ ఉండగా, ఆనాడు ఆ విషయం కూడా గుర్తించలేకపోయాను, అవన్నీ గుర్తుకు వస్తుంటే ఇప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది అని వేదవతి బాధపడుతూ ఉండగా, ఇక శ్రీకర్, ఆ ఒక్క విషయమే కాదమ్మా, నువ్వు చాలా విషయాలు గుర్తించలేకపోయావు. అన్నయ్యకి అలాంటి పరిస్థితి రావటానికి కారణం అక్షయ్ కలిపిన ఔషధం అయ్యుండదని ఎందుకు ఆలోచించకుండా నోరు జారావు? ఎందుకు నిర్ధారించుకోకుండా నిర్దాక్షిణ్యంగా తిట్టావు? ఎందుకు నీ వయసుని మర్చిపోయావమ్మా? నీ పెద్దరికం ఏమైంది? నీ బుద్ధి ఏమైంది? అంతా నీ వల్లే జరిగిందమ్మా. అన్నిటికంటే నువ్వు చేసిన పెద్ద తప్పు ఏంటో తెలుసా? అవని గర్భంతో ఉన్నప్పుడు అమ్మవారికి శిశువుని దత్తత ఇవ్వటం. నువ్వు చేసిందని తప్పు అని అనకూడదు, పాపం అనాలి, మహా పాపం అని అనాలి. గంగలో స్నానం చేసినా, మంచి పనులు చేసినా, గుడులు కట్టించినా పాపాలు పోతాయని అంటారు. నువ్వు చేసిన పాపం మాత్రం ఏం చేసినా పోదమ్మా. నువ్వు చాలా దారుణంగా ప్రవర్తించావు. చిన్న పిల్ల మీద దయ కరుణ జాలి లేకుండా మాట్లాడావు. అందుకే మనస్తాపానికి గురై ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళిపోయిందో తెలీదు, ఎక్కడ ఉందో తెలీదు. బిడ్డకు గుర్తింపు రావడం కోసం ఆనాడు నా భార్య చనిపోవాలి అనుకుంది. ఇప్పుడు తన ఇంట్లో గొడవలు వస్తున్నాయని అమ్మలా చూసుకుంటున్నావని మాటలు పడకూడదు అని మా కూతురు ఏదైనా చేసుకుంటే మా బిడ్డని మాకు ఎవరు తిరిగి తీసుకొస్తారు? మాకు జరగరాని నష్టం ఏదైనా జరిగితే ఎవరు పూడుస్తారు? అంతా నీ వల్ల జరిగింది, నీ వల్లే, నీ వల్లే, నీ వల్లే అని శ్రీకర్ వేదవతిని నిందిస్తూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉండగా, ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, అంతలో ప్రసాదరావు ఇంకా ఆపరా అని పెద్దగా అరుస్తూ శేఖర్ దగ్గరికి వెళ్ళి చేయెత్తి నిన్ను అని కొట్టబోతూ ఉంటాడు. దాంతో అందరూ మరోసారి షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక ప్రసాదరావు కొట్టకుండా చేతిని వెనక్కి తీసుకుని ఇంకొకసారి నా భార్యని మాట అన్నావంటే ఎత్తిన చేతిని ఈసారి దించను. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నా భార్య తెలిసి చేసినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నా భార్య విధ్వంసాలు సృష్టించేది కాదు, నలుగురికి సహాయం చేసేది. నా భార్య తప్పులు చేసేది కాదురా, తప్పుల్ని సరిదిద్దేది. కూతురు కనిపించకుండా పోయింది అన్న నీ ఆవేదన ఆవేశంగా మారటంలో తప్పులేదు, కానీ నీ తల్లి వైపు ఒక వేలుని ఎత్తి చూపించడం, మిగిలిన నాలుగు వేలు మీ వైపు చూపిస్తున్నాయని మర్చిపోయారు, అర్థమైందా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా మేమేం తప్పు చేస్తాం మావయ్య, మా వైపు నాలుగు వేలు చూపించడానికి అని అవని అడుగుతూ ఉంటుంది. మీవి ఏ తప్పులు లేవా అని వేదవతి అడగగానే ఏమున్నాయి అని అవని అడుగుతుంది. ఏంటో మీరే ఆలోచించండి అని వేదవతి చెప్తూ ఉండగా మేము ఆలోచించడం ఎందుకు, మా తప్పుల్ని మీరు గుర్తించారు కదా, మీరే చెప్పండి అని అవని అడుగుతూ ఉండగా అక్షయ మీ కూతురని మీకు ఎప్పుడో తెలిసినప్పుడు మీరు మాతో ఎందుకు చెప్పలేదు అని వేదవతి ప్రశ్నిస్తూ ఉండగా నాకు ప్రాణగండం ఉందని చెప్పాను కదా అని అవని అంటుంది. నీకు ప్రాణగండం ఉంది కాదనట్లేదు, అక్షయ నిన్ను అమ్మ అని పిలిస్తే గండం, కానీ మీరు మా దగ్గర చెప్పుకుంటే గండం ఏముంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. దాంతో అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని శేఖర్ ఇద్దరు వేదవతి ప్రసాదరావు దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చామమ్మా, పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఏదైనా ఆచూకీ తెలిసిందేమోనని తెలుసుకుంటాం అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా మేము కూడా వస్తాం పదండి అని వేదవతి ప్రసాదరావు కూడా వాళ్ళతో బయలుదేరి వెళ్ళబోతూ ఉండగా అందులో అక్కడికి సుజాత వస్తుంది. సుజాతను చూసిన అవని పరిగెత్తుకుంటూ వెళ్లి హక్ చేసుకో ఏడుస్తూ ఉండగా అవని ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైందో చెప్పు అని సుజాత అడగగానే నా కూతురు ఎవరో కాదక్క, నా అక్షయే మా కూతురు అని అవని చెప్పగానే సుజాత సంతోషపడుతూ ఉంటుంది. నీతో ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలు చెప్తాను విను అని వేదవతి వల్ల ఇంట్లోంచి అక్షయ వెళ్లిపోయిన స్టోరీ మొత్తం కూడా ఆమె చెప్తూ ఉంటుంది. అంతలో వసంత ఇంట్లో ఉండి బాధపడటం వల్ల ప్రయోజనం లేదు పదండి అని చెప్పేసి అందరినీ తీసుకుని వెళ్ళబోతూ ఉంటారు. అంతలో సుజాత ఆగండి అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో అవని శేఖర్ తో పాటు అందరూ షాక్ అవుతూ ఉంటారు. మరి సుజాత అక్షయాన్ని వెనక్కి తీసుకొచ్చిందా, అవని శేఖర్ కి సంతోషాన్ని కలిగించబోతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.